అధ్యక్ష, రాష్ట్రంలో ప్రభుత్వ యూనివర్సిటీలు ఒక పద్ధతిలో ఉన్నాయి, అవి రోజు రోజు క్షీణిస్తున్నాయి. అదే సమయంలో ప్రైవేట్ యూనివర్సిటీలు పెద్ద సంఖ్యలో వచ్చేస్తాయి. నేను కాదంటున్నా. ఇప్పుడు నెక్స్ట్ బిల్లు కూడా మంత్రి గారు ఈ పక్కనే కొద్ది దూరంలోనే పదిహేను కిలోమీటర్ల దూరంలో వివిఐటి ఇంజనీరింగ్ కాలేజ్, ఒక మంచి కాలేజ్, దాదాపు కౌన్సిలింగ్లో జరిగాయి. Next bill V V I T engineering college కూడా ఒక ప్రైవేట్ యూనివర్సిటీ కాబోతుంది. నా నా పాయింట్ ఏంటంటే సార్, ప్రైవేట్ యూనివర్సిటీలు సార్ రానివ్వండి, కానీ ఉన్నత విద్య యొక్క లక్ష్యం సామాజిక న్యాయం కూడా అధ్యక్ష. రాజ్యాంగంలో రాశారు, కొఠారి కమిషన్ ఆ మాట చెప్పింది, ఉన్నత విద్యలో సామాజిక న్యాయం కూడా కాపాడబడాలి, దళితులు, గిరిజనులు, బీసీలు వీళ్ళ ప్రయోజనాలు రక్షించబడాలి అధ్యక్ష. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మీరు ఏ ప్రైవేట్ యూనివర్సిటీకి వెళ్తున్నా వెళ్ళండి, బీటెక్ తప్పితే అక్కడ రెండో కోర్సు ఉండదు. యూనివర్సిటీ అంటే ఏంటి అధ్యక్ష? సోషల్ సైన్స్ ఉండాలి, బయలాజికల్ సైన్స్ ఉండాలి, హ్యుమానిటీస్ ఉండాలి, అలాంటి కోర్సులు ఏమి ఉండవు. మీరు ఏ యూనివర్సిటీకి అన్నా వెళ్ళండి, మోహన్ బాబు యూనివర్సిటీకి వెళ్ళండి, అపోలో యూనివర్సిటీకి వెళ్ళండి, ఇప్పుడు సెంచూరియన్ యూనివర్సిటీకి వెళ్ళండి, అంటే బీటెక్ ఒకటే నా చదువు. అందుకని మీ ద్వారా నేను మంత్రి గారిని అడిగేది ఏంటంటే సార్, ప్రైవేట్ యూనివర్సిటీలకు అనుమతి ఇవ్వండి, ఆగదని మేము చెప్పిన, కానీ అవి సీట్ల నింపడంలో కానీ రిజర్వేషన్ల విషయంలో కానీ ముప్పై ఐదు శాతం సీట్లు ఇస్తున్నారు. అలాగే కోర్సెస్ విషయంలో కూడా ఒక రెగ్యులేటరీ మెకానిజం, ఒక నియంత్రణ చేసే వ్యవస్థ లేకపోతే వాళ్ళు చేసేది వ్యాపారం అవుద్ది అధ్యక్ష. ఆల్రెడీ డీమ్డ్ యూనివర్సిటీలు వ్యాపారం చేయడం మనం చూస్తా ఉన్నాం, వాటి మీద ఎలాంటి కంట్రోల్ లేదు. కనీసం ప్రైవేట్ యూనివర్సిటీల మీదైనా సామాజిక న్యాయం కోసం ప్రభుత్వ నియంత్రణ ఉండేలాగా చర్యలు ఉండాలని మీ ద్వారా మంత్రి గారిని కోరు.
ఓకే.